మీరు Saindhav సినిమా ట్రైలర్ను చూసే ఉంటారు. ఎలా ఉంది ఏంటి అన్న ప్రశ్నను కనుక నాకు వేస్తే సింప్లీ సూపర్ అనే చెప్తాను. అసలు ఈ సినిమా కథ ఏంటి అన్నది ట్రైలర్లోనే చెప్పేశారు. Venkatesh పక్కన ఉండాల్సిన భార్య కనిపించడం లేదు. ఆమె ఏమైందో తెలియదు. ఓ పదేళ్లలోపు వయసున్న కూతురు ఉంది, ప్రాణంగా పెంచుకుంటున్నాడు. కానీ ఉన్నట్టుండి ఆ పాపకు ఓ అంతు చిక్కని వ్యాధి. ఆ వ్యాధి పేరే స్పైనల్ మస్క్యులర్ ఆట్రోఫీ. ఈ వ్యాధి బారిన పడిన వాళ్ళు ప్రాణాలతో బయటపడాలంటే ఒకే ఒక్క దారి ఉంది. ఒకే ఒక ఇంజెక్షన్ ఇస్తే చాలు, ప్రాణాలు దక్కుతాయి. కానీ ఆ ఒక్క ఇంజెక్షన్ ఖరీదు ఎంతో తెలుసా? ఒకటి కాదు, రెండు కాదు, అక్షరాల పదిహేడు కోట్ల రూపాయలు. మరి ఓ సాధారణ మధ్యతరగతి జీవితాన్ని గడిపే హీరో ఏకంగా పదిహేడు కోట్ల రూపాయలను ఎలా తేగలిగాడు? పాపను కాపాడేందుకు హీరో ఏం చేశాడు? గతంలో హీరో అసలు ఏం చేసేవాడు? అతడిని వెతుక్కుంటూ విలన్లు ఎందుకు తరుముతున్నారు అన్నదే సినిమా కథ. ఇదంతా ట్రైలర్లోనే చూపించారు. కథ ఏంటన్నది రివీల్ చేసేస్తానని దర్శకుడు చెప్పినట్టే ట్రైలర్లోనే అసలు విషయాన్ని చెప్పేశాడు. ట్రైలర్ అయితే అదిరిపోయేలా ఉంది. అయితే ఈ సినిమా ఎలా ఉండబోతుంది, హిట్ అవుతుందా లేదా అన్న వివరాలను తర్వాత తీరిగ్గా చెప్పుకుందాం. కానీ ఈ సినిమాలో పాపకు ఉంది అని చెప్తున్న ఆ స్పైనల్ మస్కులర్ ఆట్రోఫీ అనే వింత వ్యాధి ఏమిటి, దాని లక్షణాలు ఏమిటి, ఆ వ్యాధి నుంచి ప్రాణాలతో గట్టెక్కేందుకు ఇవ్వాల్సిన ఒక్క ఇంజెక్షన్కు ఏకంగా పదిహేడు కోట్ల ఖరీదు ఎందుకు, అసలు ఆ ఇంజెక్షన్ కథ ఏంటన్నది ఈ వీడియోలో చెప్పుకుందాం. చిన్నపిల్లల్లోనే ఎక్కువగా కనిపించే అరుదైన జెనెటిక్ జబ్బు ఇది. ఎస్ఎంఎన్ వన్ అనే జీన్ లోపించడం వల్ల ఈ జబ్బు వస్తుంది. పిల్లల్లో పక్షవాతానికి కారణమవుతుంది. వెన్నెముకలోని నాడులు, నరాలు పనిచేయకుండా చేస్తుంది. దీంతో పిల్లలు కదలలేరు, అంబాడలేరు, కనీసం తల్లిపాలు కూడా తాగలేరు, ఊపిరి కూడా తీసుకోలేరు. వెంటిలేటర్ లేనిదే ఊపిరి అందదు. ఇంత ప్రాణాంతకమైన వ్యాధిలోనూ నాలుగు రకాలు ఉన్నాయి. టైప్ వన్ బారిన పడిన చిన్నారులు సగటు జీవితకాలం రెండేళ్లు మాత్రమే. అంటే ఈ లక్షణాలతో ఉన్న వ్యాధి బారిన కనుక పడితే రెండేళ్ల కంటే ఎక్కువ బతకలేరు. ఇక టైప్ టూ బారిన పడిన పిల్లల ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంటుంది, కానీ చికిత్స చేయించడానికి కాస్త ఎక్కువ సమయం ఉంటుంది. టైప్ త్రీ, టైప్ ఫోర్ బారిన పడిన పిల్లల ప్రాణాలకు ప్రమాదం లేకున్నా మెడ పైకెత్తడం, నడవటం, కూర్చోవటం వంటివి చేయలేరు, సరిగ్గా పడుకోలేరు కూడా. స్పైనల్ మస్కులర్ ఆట్రోఫీ నెలలు నిండే కొద్దీ తలను నిలకడగా పెట్టలేరు. వయసు పెరుగుతున్నా మిగతా పిల్లల్లా కూర్చోలేరు. శరీరంలోని నాడులు క్షీణించేలా ఈ వ్యాధి ప్రభావం ఉంటుంది. కండరాలు బలహీనపడతాయి. ఆహారం మింగటానికి తోడ్పడే కండరాలు కూడా బలహీనపడతాయి. ఊపిరితిత్తుల బలహీనత, శ్వాస సమస్యలు తలెత్తుతాయి. శరీరంలోని అవయవాల్లో చైతన్యం ఉండదు. క్రమక్రమంగా పక్షవాతం బారిన పడతారు. నెమ్మది నెమ్మదిగా ఈ వ్యాధి పిల్లల ప్రాణాలను హరిస్తుంది. అయితే గతంలో ఈ వ్యాధికి చికిత్స లేదు. అసలు ఈ వ్యాధి అంటూ ఒకటి ఉందని గుర్తించను కూడా లేదు. బతికిన నాళ్ళు చూసుకోవటం తప్ప వేరే దారి లేకుండా ఉండేది. కానీ ఈ అరుదైన వ్యాధికి అమెరికాలోని ఓ కంపెనీ దీనికి మందును కనిపెట్టింది. ప్రపంచ దేశాల్లో ఒక్క అమెరికాలో మాత్రమే ఈ వ్యాధికి ఔషధం దొరుకుతుంది. అమెరికాలోని అవెక్సిన్ అనే ఫార్మా కంపెనీ ఎస్ఎంఏ అనే వ్యాధిని తరిమికొట్టేలా జోల్గెన్స్మా అనే మందుకు ప్రాణం పోసింది. అయితే రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మే నెలలో ఆ కంపెనీని స్విస్ కంపెనీ నోవార్టిస్ కొనేసింది. సరే, కంపెనీ ఎవరిదైతే ఏముందిలే బాసు, అసలు ఆ ఇంజెక్షన్ ఒకటే ఎందుకు పదిహేడు కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది, ఎందుకంత రేటు, అసలు దీన్ని ఎలా తయారు చేస్తారు అనే కదా మీ ప్రశ్న. అక్కడికే వెళ్దాం. జోల్గెన్స్మా అనే ఇంజెక్షన్ అని మనం చెప్పుకున్నాం కదా, దీని అసలు పేరు ఓనసెమ్నాజిన్ అబే పర్వోవెక్. అయితే దీన్ని జోల్గెన్స్మా అనే బ్రాండ్ పేరుతోనే అమ్మకాలు జరుపుతున్నారు. వాస్తవానికి దీన్ని తయారు చేయడం అంటే మామూలు మాటలు కాదు. ఎంతోమంది శాస్త్రవేత్తలు ఎన్నో ఏళ్ల పాటు తీవ్రంగా శ్రమిస్తేనే ఒక్క ఔషధం బయటకు వస్తుంది. ఏ చిన్న పొరపాటు జరిగినా మళ్ళీ మొదటి నుంచి తయారీ మొదలు కావాల్సిందే. అందుకే మేకింగ్ తయారీ ఖర్చు ఎక్కువ కాబట్టి ఈ ఔషధం ఖరీదును కూడా పదిహేడు కోట్ల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. మరి ఈ ఔషధాన్ని తయారు చేయడానికి ముందు ఈ వ్యాధికి ఏ మందును ఉపయోగించేవారు అని ఆరాధిస్తే, అంతకుముందు అమెరికాకు చెందిన ఫుడ్ అండ్ డ్రగ్స్ అడ్మినిస్ట్రేషన్ సంస్థ ఈ వ్యాధికి స్పిన్రజా అనే మందును ఉపయోగించేందుకు అనుమతులు ఇచ్చింది. స్పిన్రజా ఈ వ్యాధి ప్రభావాన్ని తగ్గిస్తుంది కానీ శాశ్వతంగా జోల్గెన్స్మా లాగా అంత ప్రభావవంతంగా ఉండదు. దీంతో పలు ప్రయోగాలు, పరీక్షల అనంతరం జోల్గెన్స్మాకు England National Health Services, America Food and Drugs Administration అనుమతులు జారీ చేశాయి. ఈ ఔషధం ఖరీదును ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది మిలియన్ల యూరోలుగా నిర్ణయించాయి. అంటే మన భారతీయ కరెన్సీలో దాదాపుగా పదిహేడు కోట్ల రూపాయలు అన్నమాట. అయితే ఈ ఔషధాన్ని అమెరికా నుంచి భారత్కు తీసుకురావాలంటే జీఎస్టీ, ఇతర పన్నుల రూపేణా మరో ఆరు కోట్ల రూపాయల వరకు చెల్లించాల్సిందే. మొత్తం మీద ఈ మెడిసిన్ భారత్కు రావాలంటే కనీసం ఇరవై మూడు కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. దీన్ని ఒక్కసారి ఇస్తే చాలు, పిల్లలు ఈ వ్యాధి నుంచి క్రమక్రమంగా కోలుకుంటారు. నరానికి ఇచ్చే ఈ సింగిల్ ఇంజెక్షన్ ద్వారా ఎస్ఎంఏ టైప్ వన్ బారిన పడి జన్యులోపంతో బాధపడుతూ ఉన్న చిన్నారులు కూడా ప్రాణాపాయం నుంచి గట్టెక్కుతున్నారని వైద్యులు తేల్చి చెప్తున్నారు. ఈ ఇంజెక్షన్ వల్ల నరాల వ్యవస్థ చైతన్యవంతం అవుతుంది, కండరాల్లో కదలికలు మొదలవుతాయి. జోల్గెన్స్మాలో వనాసెమ్నాజిన్ అబెపార్వోవెక్ అనే ముడి పదార్థాన్ని వాడుతున్నారు. ఏఏవి నైన్ అంటే ఎడినో అసోసియేటెడ్ వైరస్ నైన్ అనే వైరస్తో దీన్ని తయారు చేస్తారు. ఈ వ్యాధి బారిన పడి జోల్గెన్స్మా మెడిసిన్ ద్వారా నయం అయిన వారి పిల్లలకు కూడా ఈ వ్యాధి సంక్రమించదని పరిశోధకులు తేల్చారు. తర్వాతి తరాలకు కూడా ఇబ్బందులు ఉండవని పరిశోధనలో తేలింది. ఈ ఇంజెక్షన్ శరీరంలోకి వెళ్ళిన తర్వాత ఏ జన్యులోపం వల్ల ఈ వ్యాధి వచ్చిందో అదే జన్యువును శరీరంలో పునఃసృష్టి చేస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇంత ఖరీదు పెట్టి ఇంజెక్షన్ తెచ్చుకోలేము, వేరే దారి ఉందా అని అడిగితే దానికి కూడా మార్గాలు ఉన్నాయి. జోల్గెన్స్మాతో పాటుగా స్పైనల్ మస్కులర్ ఆట్రోఫీకి మరో రెండు రకాల మందులు ఉన్నాయి. ఒకటి నోటి ద్వారా మాత్రం, మరొకటి వెన్నుకి ఇచ్చే ఇంజెక్షన్. అయితే ఈ రెండు మందులను జీవితాంతం వాడుతూనే ఉండాలి. అంటే జీవితకాలం పాటు వాడుతూనే ఉండాలంటే ఫైనల్గా ఇంజెక్షన్ ఖరీదు కంటే ఎక్కువే అయ్యేట్టు ఉంటుంది. ఏడాదికి ఒకసారి వెన్నుకి ఇచ్చే ఇంజెక్షన్ ఖరీదే ఏకంగా యాభై లక్షల నుంచి డెబ్బై లక్షల వరకు ఉంటుంది. వీటికంటే వన్ టైం ట్రీట్మెంట్గా జోల్గెన్స్మా ఇంజెక్షన్ను ఎంచుకోవటమే మేలు అన్నమాట.
ఇది Saindhav సినిమాలో చూపించిన చర్చించాలి అనుకుంటున్న వ్యాధి గురించి, ఆ ఇంజెక్షన్ గురించిన వివరాలు. అయితే ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా పదిహేడు కోట్ల రూపాయల విలువైన ఇంజెక్షన్, అది కూడా అమెరికా నుంచి భారత్కు రావాలంటే ట్యాక్సులు గట్రా అన్నీ కలుపుకొని మరో ఆరు కోట్ల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై మూడు కోట్ల రూపాయల నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఆ వ్యాధి బారి నుంచి కాపాడుకోవాలంటే ఏకంగా ఇరవై ఐదు కోట్లను ఖర్చు పెట్టడం అంటే మామూలు మాటలు కాదు. కోటీశ్వరుల కుటుంబాల్లో కూడా చాలా చాలా కష్టం. వందల కోట్లు, వేల కోట్ల ఆస్తి ఉంటేనే ఈ వ్యాధి బారి నుంచి బయటపడగలరు. మరి సామాన్యులకు ఇలాంటి వ్యాధి వస్తే పరిస్థితి ఏంటి? అందుకే ఈ వ్యాధి బారిన పడిన బాధితులు క్రౌడ్ ఫండింగ్నే ఎంచుకుంటూ ఉంటున్నారు. అంతకు మించిన మరో మార్గం ఏది సామాన్యులకు కనిపించటం లేదు. కోటీశ్వరులు, బిలియనీర్ల మంచి మనసుతో ఎంతోమంది నిరుపేదలు తమ పిల్లలను ఈ వ్యాధి బారి నుంచి రక్షించుకున్నారు కూడా. ఇటీవల ప్రధాని మోదీ ఓ పాప విషయంలో ఉదారంగా వ్యవహరించి మరీ భారత్కు దిగుమతి చేసుకునేందుకు కట్టాల్సిన ట్యాక్స్లను రద్దు చేసి పెద్ద మనసును చాటుకున్నారు. అయితే క్రౌడ్ ఫండింగ్ అయినా ఇంకేదైనా డబ్బులు సమకూరే వరకు ఆ తల్లిదండ్రులకు నిత్యం నరకమే. అందుకే ఈ వ్యాధి బారిన పడిన పిల్లల విషయంలోనూ, ఆ మెడిసిన్ విషయంలోనూ, ఆ మెడిసిన్కు అయ్యే ఖర్చు విషయంలోనూ కేంద్ర ప్రభుత్వం ఉదారంగా వ్యవహరించి ఉచితంగా ట్రీట్మెంట్ను ఇప్పిస్తే బాగుంటుందని బాధిత తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. ఎంతో అరుదుగా వచ్చే వ్యాధి ఇది. లక్షల్లో కాదు కోట్లలో ఒకరికి వచ్చే వ్యాధి ఇది. కోట్లతో ముడిపడి ఉన్న వ్యాధి ఇది. మరి ఈ విషయంలో కేంద్రం కనుక పెద్ద మనసు చేసుకుని బాధితులకు అండగా నిలిస్తే ఎన్నో ప్రాణాలను కాపాడిన వారవుతారు. మరి ఈ సినిమా ద్వారా అయినా ఆ చర్చ జనాల్లోకి వెళ్ళాలని ఆశిద్దాం. ఇదండి Saindhav సినిమాలో చూపించిన వ్యాధి గురించి, ఆ ఇంజెక్షన్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.